హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? సో నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో ఏంటి అంటే, ఈరోజు kajjikaayalu ప్రిపేర్ చేసామన్నమాట. సో మేము ఎలా ప్రిపేర్ చేసాము అనేది మీకు చూపించబోతున్నాను. సో ఎవరైనా ఫస్ట్ టైం చేసే వాళ్ళు బిగినర్స్ ఉంటారు కదా, సో వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుంది. సో వాళ్ళ కోసం అనమాట ఈ వీడియో. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడటానికి ట్రై చేయండి. మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి అస్సలు మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. సో ఇక్కడైతే మేము వన్ కేజీ మైదా పిండి తీసుకున్నాము. సో మైదా పిండిని గట్టిగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. సో నేనైతే కలుపుతున్నాను. యాక్చువల్గా మైదా పిండి, గోధుమ పిండి రెండు మిక్స్ చేసి వేసుకోవచ్చు, కానీ మేము గోధుమ పిండి వేయలేదండి. గోధుమ పిండి వేస్తే అవి గట్టిగా మెత్తగా కొంచెం మెత్తబడిపోయి తినడానికి అస్సలు బాగుండవు. సో అందుకని మేము ఓన్లీ మైదానే వాడాము. సో ఓన్లీ మైదా వాడటం వల్ల బాగా క్రిస్పీగా ఉంటాయి, ఎప్పటికీ క్రిస్పీగానే ఉంటాయి, మెత్తబడే ఛాన్స్ అస్సలు ఉండదన్నమాట. సో అందుకని మేము కేవలం మైదా మాత్రమే యూస్ చేసాము. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. మొత్తం చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకున్న తర్వాత ఈ విధంగా బాల్స్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత మైదా పిండి అనేది గాలికి ఆరిపోతూ ఉంటుందన్నమాట. సో అలా ఆరిపోకుండా ఉండటానికి మనం కజ్జికాయ చేసినప్పుడు అది ఆరిపోతే అతుక్కోదు. సో అలా ఉండకుండా ఉండ ఉండడానికి ఈ విధంగా మేము నూనెతో వీటిని నానబెట్టామన్నమాట. ప్రతి రౌండ్ని ప్రతి దాన్ని నూనెతో ఇలాగా నూనె పూసేసి నానబెట్టి పక్కన పెట్టేసామన్నమాట. సో ఈ విధంగా చేయడం వల్ల ఈ ముద్ద అనేది ఆరిపోకుండా ఉంటుంది. సో అదనమాట. ఇప్పుడు పౌడర్ని రెడీ చేసుకోవడానికి కొంచెం అంటే కొంచెమే కొబ్బరి వేసుకున్నాము. సో కొబ్బరి, అందులో బెల్లం. సో ఎంత వేసుకున్నారు అంటే హాఫ్ కేజీ, ఒక హాఫ్ కేజీ వేసుకుంటాం, హాఫ్ కేజీ బెల్లం వేసుకుంటాం. సో వేసేసి పౌడర్ లాగా చేసుకున్నాం. ఫైన్గా అవసరం లేదు, బాగా మెత్తగా పౌడర్ చేయాల్సిన అవసరం లేదు, కొంచెం బరక బరకగా ఉన్నా సరిపోతుంది. సో అలా వేసుకున్నాము. యాలకులు కూడా వేసుకోవచ్చు, మాకు ఇష్టం లేదు కాబట్టి మేము వేసుకోలేదు.
సో అదనమాట. తర్వాత ఒక్కొక్క ముద్దని తీసుకొని ఈ విధంగా ప్రెస్ చేసే దాంతో మేమైతే ఒత్తుకున్నాము. మామూలుగా చేతితో కూడా చేసుకోవచ్చు. అలా చేసుకున్న దాంట్లో ఒక స్పూను మనం ఏదైతే పొడి చేసుకున్నామో దాన్ని పెట్టేసి ఈ విధంగా అయితే చుట్టుకున్నాం. యాక్చువల్గా kajjikaayalu చేసే చెక్క కూడా ఉంటుంది, సో దాంట్లో కూడా చేసుకోవచ్చు. కానీ మేమైతే ఈ విధంగా కజ్జికాయల్ని ఇలా చుట్టుకున్నాం. సో అవన్నీ అలాగే చేత్తో చేసుకున్నాం అన్నమాట. కజ్జికాయ చెక్కలు అయితే మేము యూస్ చేయలేదు. సో అన్నింటినీ ఈ విధంగా చేత్తోనే ప్రిపేర్ చేసుకున్నాం. ఈ విధంగా అన్నీ చేసుకున్న తర్వాత వీటిని పక్కన ఒక పేపర్ పెట్టుకొని దాని మీద స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. దాని మీద విడివిడిగా ఆరబెట్టిన తర్వాత వీటిని వెంటనే నూనె వేసి కాల్చుకోవాలి, లేదంటే ఇవి ఆరిపోతాయి. ఆరిపోవడం వల్ల ఏమవుతుందంటే మనం ఆయిల్లో వేసినప్పుడు అవి పగిలిపోయే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. అందుకని మనం ఇలా చేత్తో చుట్టుకున్న వెంటనే ఒక పది అలా చుట్టిన తర్వాత మనం ఆయిల్ని వేడి చేసి అందులో వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఒకవేళ ఆరిపోయినాయి అనుకోండి, ఆ ఆరిపోయిన వాటిని మనం నూనెలో వేసినప్పుడు ఏమవుతుంది అంటే ఆ మనం లోపల పెట్టుకున్న స్టఫ్ అది ఆరిపోవడం వల్ల పగిలిపోతుంది. అలా పగిలిపోయడం వల్ల మనం లోపల పెట్టుకున్న స్టఫ్ అంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. సో మనకి ఇంకా ఆ లోపల ఏమీ మిగలదు. అందుకని అవి ఆరిపోకముందే మనం ఆయిల్ని హీట్ చేసుకొని వాటిని ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ టైం పట్టదు, చాలా సింపుల్గా ఫ్రై అయిపోతాయి అన్నమాట. సో ఈ విధంగా చుట్టుకున్న వాటిని ఒక ప్లేట్లోకి పెట్టేసి పక్కన ఆయిల్ హీట్ చేసి రెడీగా పెట్టుకున్నాము. సో రెడీ అయిన హీట్ అయిన ఆయిల్లో వేసేసి ఫ్రై చేసేసుకున్నాం. సో అదండి ఇవాల్టి వీడియో.
సో అదండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much for watching.